పొద్దు పొద్దుగానే గిలాస పట్టిండు, ఏమో తాగుతుండు. అయ్యో అందులో ఏమో పడ్డదయ్యా అని నేను చెప్తే, పిచ్చి నాకేమైనా కనులేమనుకుంటున్నానే, గది పడుడు కాదే నేనే వేసుకున్నా. గిట్లాంటి నీళ్ళు కనుక మనం పొద్దుగాల పరిగడుపున తాగినామనుకో, అసలే గిది వానాకాలం, లేని పోని ఇన్ఫెక్షన్లు వస్తాయి, గొంతు మండుతూ ఉంటుంది, ఛాతీ మండుతూ ఉంటుంది, ముక్కు మండిపోతూ ఉంటుంది. ఇవి రెండు కూడా వచ్చేసినాయి అంటే ఇక తలకాయ నొప్పి మాత్రం విపరీతంగా ఉంటుంది. ఇక దాంతోపాటుగా బాడీ పెయిన్స్ కూడా మనకు చిన్నగా మెల్లగా మొదలైపోతూ ఉంటాయి. ఇక గిట్లా ఈ వానాకాలం పూట మస్తు రోగాలు వస్తూ ఉంటాయి. వాటన్నిటికీ మనం చెక్కు పెట్టేసి ఆరోగ్యంగా ఉండాలంటే గీ నీళ్ళు తాగాలి పొద్దుగాలనే. ఏమెరకనే ఊరికే టీవీ చూస్తూ ఉంటావు కానీ దేని గురించి కూడా తెలుసుకొని తెలుసుకొని ఒకటే క్లాస్ వీకిండు. ఇంతకీ ఎట్లున్నాయా అని నేను కూడా ఒక బుక్క తాగి చూసిన. నిజంగా నా జలుబు అయితే మాత్రం నాకు కూడా ఈ చలి ఈ వానలు పడుతూ ఉన్నప్పుడు పొద్దుగాల లేచి ఊకే నీళ్ళలో మెదిలేసరికి గొంతంతా ఎట్లనో అయిపోయింది. కానీ బుక్క బుక్క తాగుతుంటే మస్తు రిలీఫ్ ఇచ్చింది. ఇలా ఇంతకీ ఏందనంటే వేడి వేడి నీళ్ళు గిలాసాల పోసిండు, మంచిగా పొట్టు తీసిన అల్లం ముక్క అల్ల పెట్టిండు, ఓ రెండు మూడు నిమిషాలు ఆగిండు, కథం అవే గుట్ట గుట్ట వేడి వేడి ఉండగానే షాయి కదా తాగినట్టుగా మంచిగా తాగుతుండు. నిజంగా అల్లంలో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. మనం మందులకు అలవాటు పడి వీటిని పట్టించుకుంటలేం కానీ ఇవే బెస్ట్ వాటికంటే.